ఈ రోజుకి పరిష్కారం కాని 69 సంవత్సరాల పూర్తయి 70 వచ్చిన మొదటి రోజు నుంచి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఇవ్వాలని ఇది ఒక సమస్యగా అయితే ఉందండి. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెన్షనర్కు High court అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అలాగే Supreme court వారు కూడా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కు అనుకూలంగా తీర్పు ఇచ్చారు. ఈ మధ్య మధ్యప్రదేశ్ High court వారు అనుకూలంగా తీర్పు ఇచ్చినట్లుగా పోస్టు వచ్చింది. వీటి గురించి ఒకసారి అయితే తెలుసుకోండి. ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు సంబంధించి విశాఖపట్నం జిల్లాకు చెందిన రిటైర్డ్ తహసీల్దారు గారు 69 సంవత్సరాల నుండి 70వ సంవత్సరం మొదటి రోజు నుంచి తనకు అదనపు పెన్షన్ ఇవ్వాలని High court లో కేసు వేసి అనుకూలంగా తీర్పు పొందారు. ఈ తీర్పు వారికి మాత్రమే అమలైంది. ఈ తీర్పును మిగిలిన అర్హత గల పెన్షనర్లకు అమలు చేయడంలో రాష్ట్ర పెన్షనర్ సంఘాలు ఫాలోఅప్ చేయలేదు లేదా కోర్టుకు వెళ్ళడానికి సిద్ధపరచలేదు. ఈ కారణంచే అర్హత గల పెన్షనర్లు రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సర పెన్షన్ను కోల్పోతున్నారు. ఈ తీర్పు రావడానికి ముఖ్య ఆధారము కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ గౌహతి High court మరియు Supreme court ద్వారా అనుకూలమైన తీర్పు అయితే పొందారు. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్ తనకు 79 సంవత్సరాల నుండి 80వ సంవత్సరం మొదటి రోజు నుంచి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మంజూరు చేయాలని గౌరవ గౌహతి High court లో కేసు వేశారు. వాదనలు విన్న తర్వాత High court వారు పిటిషనర్కు అనుకూలంగా తీర్పు ఇవ్వడమైంది. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఛాలెంజ్ చేస్తూ గౌరవ Supreme court లో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం అయినది. Supreme court వారు ఎస్ఎల్పిను డిస్మిస్ చేస్తూ పిటిషనర్కు అనుకూలంగా తీర్పు ఇవ్వడం అయితే అయిందండి. దీనిపై శివగోపాల్ గారు, ఆల్ ఇండియా కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు సెక్రటరీ గారు, పెన్షనర్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ న్యూఢిల్లీ వారికి లేఖ రాశారు. గౌరవ High court మరియు Supreme court ఇచ్చినటువంటి తీర్పులను మానవత దృక్పథంతో అర్హత గల కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు 80, 85 సంవత్సరాలు మరియు 90 సంవత్సరాల వారికి అమలు చేయవలసిందిగా పత్రాన్ని ఇవ్వడం అయితే జరిగింది. దీనిపై సానుకూల నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నారు. నేటికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. రాష్ట్ర ప్రభుత్వ అర్హత గల పెన్షనర్లు ఆందోళన చెందుతున్నారు. మాకు 70, 75 మరియు 80 సంవత్సరాలు వస్తున్నాయి, కానీ ఈ తీర్పు అమలు జరగడం లేదు. ఈ సమస్య పరిష్కారం కోసం ఇప్పటికైనా రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు చొరవ చూపి అధికారులు మరియు సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించవలసిందిగా కోరుకుంటున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్ళడానికి ఆలోచన చేయవలసిందిగా పెన్షనర్లు కోరుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ High court వారు తీర్పు ఇచ్చి సుమారుగా 4 సంవత్సరాలు అవుతుంది. అయినా మన సంఘాలు స్పందన కరువైంది. నూతన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పటికైనా సంఘాలు స్పందించి ఈ సమస్యను పరిష్కరించి వందలాది మంది పెన్షనర్లకు లబ్ధి చేకూర్చవలసిందిగా పెన్షనర్లు అందరూ కోరుతున్నారు. రాష్ట్ర పెన్షనర్ల సంఘాలు మరియు జేఏసీ కార్యాచరణతో ముందుకు వెళతారని ఆశిద్దాం.